హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చికెన్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. సో తయారీ విధానం, ముందుగానైతే చికెన్ వింగ్స్ని తీసుకొని ఈ విధంగా చేసిన తర్వాత నీట్గా కడిగి వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కార్న్ఫ్లవర్, 1 స్పూన్ వరకు కార్న్ఫ్లవర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా నూరుకున్నది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి 1 ఎగ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మసాలా అనేది ముక్కల నుంచి వేరు కాకుండా ఉంటుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత హాఫ్ లెమన్ని కూడా దీంట్లోనే పిండుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ముక్కలకి పట్టేలా మసాలా మొత్తం కలిసేలా దీంట్లోకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా కలిసేలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. దీనికి టైట్గా ఉండే క్యాప్ని పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కరెక్ట్గా మ్యారినేట్ అవుతుంది. సో ఇదైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో ఇదైతే హాఫ్ అన్ అవర్ తర్వాత నేను బయటికి తీసాను. ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్క అనేది కరెక్ట్గా ఉప్పు కారం అనేది మసాలా కూడా కరెక్ట్గా పడుతుంది. సో ఇదైతే కరెక్ట్గా మ్యారినేట్ అయింది. దీన్ని తీసిన తర్వాత నేను డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని వేరే ప్యాన్లో వేస్తున్నాను. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఈ చికెన్ లాలీపాప్స్ని అయితే దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే ముక్క అనేది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. సో ఇదైతే రెండు వైపులా మలుపుతూ కరెక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా అయితేనే మనకు క్రిస్పీగా వస్తాయి. సో ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను ఫ్రై చేస్తున్నాను. ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఈ విధంగా ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్వాలిటీగా కూడా ఉంటాయి. సో మొత్తం ఇదే విధంగా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కరెక్ట్గా లోపల ముక్క అనేది ఉడకదు. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేశాను కాబట్టి కరెక్ట్గా ఫ్రై అయినాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన ముక్కల్ని తీసి నేను వేరే ప్లేట్లో పెట్టేస్తున్నాను. మొత్తం ఇదే విధంగా ఫ్రై చేస్తాను.
ఈ విధంగా చికెన్ లాలీపాప్స్ అనేది రెడీ అయిపోయాయి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా సింపుల్గా చికెన్ లాలీపాప్స్ అయితే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.